అన్న ఒక ఫోటో
పలకలు పట్టుకున్నట్టున్నది.
స్టేషన్ స్టేషన్లో పలకలు పట్టిన
అలవాటు అయిపోయింది.
పోలీస్ స్టేషన్
ఈయన చిట్టి, ఈయన చిట్టి రెడ్డి.
చిట్టి.
మీరు అబ్జర్వ్ చేసి చాలా విషయాలు ఉన్నాయి.
శంకర్స్ జగన్.
ఈడ కోడి కత్తి ఉంది, ఈడ గొడ్డలు ఉంది. మా అన్న మామ జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం, పులివెందుల ఎమ్మెల్యే మీడియా ముందుకు వచ్చారు. రావడం రావడం ఈ సంవత్సరం మంచి కామెడీ, మంచి పంచులు, మంచి ఫన్నుతో ఆయన ప్రెస్ మీట్ జరిగింది నిన్న. రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా నవ్వుకునే విధంగా ఆయన ఒక ప్రెస్ మీట్ ఉంది. మేము కొన్ని విషయాలు చెప్పాలి అందులో, ప్రెస్ మీట్లో ముఖ్యాంశాలు మేము కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. టూ పాయింట్ ఓ అంట. ఈయన పదేళ్ళ క్రితం వచ్చాడు టూ పాయింట్ ఓ అని, ఈయన ఇప్పుడు కొత్తగా వస్తున్నాడు టూ పాయింట్ ఓ అని. ఈయన పేరు చిట్టి, ఈయన పేరు చిట్టిరెడ్డి. ఈయన పేరు సినిమాలో చిట్టి, ఈయన చిట్టిరెడ్డి. అసలు వన్ రోబో వన్ మూవీ వచ్చింది, భారీ విజయం వచ్చింది. తర్వాత రోబో టూ అని దాన్ని తీశారు, టూ పాయింట్ ఓ అని. ఎంత అట్టర్ ఫ్లాప్ డిజాస్టర్ అయింది అందరికీ తెలుసు. ఈయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు అభిమానించారు, ఓట్లు వేశారు. ఇప్పుడు మళ్ళీ టూ పాయింట్ ఓతో వస్తాడంట. ఈయన టూ పాయింట్ ఓతో కాదు ఫైవ్ పాయింట్ ఓతో వచ్చినా కూడా ఓటర్లు ఈయనకు ఓటేసే పరిస్థితులు లేరు. ఇప్పుడు ఆయన వన్ ఆయన టూ పాయింట్ ఓతో వస్తున్నా, స్పీడ్తో వస్తున్నా, కసితో వస్తున్నా అంటే సమస్య ఎవరికంటే ఇప్పుడు వీళ్ళ కుటుంబ సభ్యులకే. వన్ పాయింట్ ఓలో బాబాయ్ వేసేసారు, టూ పాయింట్ ఓలో ఇంట్లో జాగ్రత్తగా ఉండమ్మ తల్లి, విజమ్మ, షర్మిలక్క, భారతమ్మ. పడుకునేటప్పుడు హెల్మెట్లు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు వేసుకొని పడుకోండి. ఈయన టూ పాయింట్ ఓలో వస్తున్నాడంట. ఏ స్పీడ్లో ఏ స్పీడ్లో వస్తాడో, ఎలా వస్తాడో తెలియదు, ఏం వాడుకుంటాడో తెలీదు. టూ పాయింట్ ఓలో అయినా చాలా వేగంగా వస్తా ఈసారి. కార్యకర్తలను చూసుకుంటానంట, కార్యకర్తలను వేసేయకుండా చూసుకోండి రాజకీయాల కోసం. ఎలాగో గొడ్డలు కత్తి కూడా పక్క పక్కనే ఉంది, గొడ్డలు ఉంది, కోడి కత్తి ఉంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితులు లేరని సంగతి ఆయనకు కూడా తెలుసు. మొన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు చూసాం, డిప్యూటీ మేయర్ ఎన్నికలు, మేయర్ ఎన్నికలు, కౌన్సిలర్ ఎన్నికలు, ప్రజ అంతా మంచిగా వచ్చేసారు. ఇంకా పార్టీ ఖాళీ అయిపోవాల్సిందే.
ఆయన ఈరోజు నేను నమ్మండి, నా ఇంటర్వ్యూ కూడా పీకలేరు అంటే ఆల్రెడీ ప్రజలు పీకి పదకొండు కూర్చో పదకొండు ఇచ్చినారు నీకు, మొత్తం పీకేసి పదకొండు పెట్టినారు. ఆ పదకొండు కూడా పీకుతారు ఇంకా, ఆ పదకొండే ఉండేది, ఆ పదకొండు కూడా పీకుతారు ఇంకా. డైలాగులు కార్యకర్తల్ని వేరే పార్టీలో పోకుండానో లేదంటే కార్యకర్తల్ని మనోధైర్యం నింపాలనో కార్యకర్తల్ని కాపాడుకోవాలని ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి పాపం సతమతమై పిచ్చి పిచ్చి మాటలు two point zero, one point zero, five point zero. రజనీకాంత్కి two point ఓలో దిక్కులేదు పాపం ఆయనకి. ఆ సినిమా ఎలా ఇది మనం చూసుంటాం, జనం చూడలేదు, ఆదరించలేదు జనం. ఈయన వస్తాడు టూ పాయింట్ ఓ ప్రజ ఎందుకు ఆదరిస్తారండి? ఈ ఓలు ఓటర్లు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి నమ్మే పరిస్థితిలో ఒక సామాన్య వైఎస్ఆర్సీపీ కా పార్టీ సంబంధించిన కార్యకర్త కూడా లేడు. ఇది వాస్తవం. నెల రోజుల తర్వాతే భారతదేశం తిరిగి వచ్చి నేను యమా స్పీడ్తో వస్తా అంటే నువ్వు ఎంత స్పీడ్తో వచ్చినా మాకేం బాధలే. భారతమ్మకి, విజయమ్మకి, శర్మిలమ్మకి బాధ వేస్తాను, మమ్మల్ని చూస్తా అంటే కొంచెం బాధేస్తూ ఉంది, ఏడ మిమ్మల్ని వాడతాడో ఈసారి అనేసి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మళ్ళా ఇప్పటికే వివేకానంద గారి హత్య కేసు ఏమైందో తెలియదు, రకరకాల కోణంలో ఉంది. మళ్ళా కొత్త కేసులు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని టైం వేస్ట్ చేయకండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మనం అబ్జర్వ్ చేసుకున్నాం ఆయన మాటల్లో, ఎక్కడా మనం భయపడం, ఎక్కడా మనం భయపడం, ఎక్కడా మనం భయపడం అంటాడు. భయపడేవాడు అన్నిసార్లు చెప్తాడు భయపడం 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 అనేసి. మా ఇంటర్గా కూడా పీకలేరు, మా కార్యకర్తల ఇంటర్ కూడా పీకలేరు అన్నారు. చూసారు కదా మొన్న ఎన్నికలు ఎలా చేసాము. ఒకటే అండి, మేము చేయాలంటే మీకన్నా బ్రహ్మాండంగా చేయగలం, కానీ మా సిద్ధాంతాలు వేరు, మా కట్టుబాట్లు వేరు, మా నాయకులు ఒప్పుకోరు కాబట్టి కొన్ని కొన్ని మీకు కాంప్రమైజ్ తప్పాల్సి తప్పదు. ఇందాక ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూడా జగన్మోహన్ ప్రెస్ మీట్ ఇంకా పోతాం అనుకుంటా, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఇచ్చిన హామీలు చెయ్యండి అంటే చేస్తాం. తొమ్మిది నెలలే అయింది, హామీలు ఉన్నాయి, రెడ్ బుక్ ఉంది, ఎల్లో బుక్ ఉంది, బ్లూ బుక్ ఉంది, అన్నీ ఉంది, అన్నీ నెరవేరుస్తాం, ఏది వదిలే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తల్ని ట్రాప్లో పెడుతున్నాడు అని ప్రయత్నం అంతే. నిన్న మన మీటింగ్లో చూసుంటాం, ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు ఎవరు కనిపించట్లా, అందరూ ఎవరు పార్టీకి తట్టాపుట్ట సర్దుకునేసారు. జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు. చివరికి ఆ పార్టీలో ఉండబోయేది ఇద్దరో ముగ్గురో, జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా డౌట్ అనిపిస్తుంది నాకు ఎందుకో. ఇంకెవరు పార్టీలో ఉండరు. ఎందుకంటే ఆయన పీకి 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 అందరిది పీకి పీకి ఊర్లో లాస్ట్ పదకొండు మంది పీకి ఉన్నారు, ఆగు పీకేస్తాం.
రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం, కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడం జగన్మోహన్ రెడ్డికి సాధ్యం. కాబట్టి చిట్టిరెడ్డి ఆయన పేరు, టూ పాయింట్ ఓలో వస్తున్న చిట్టిరెడ్డి గారికి ఆయన సినిమా సక్సెస్ కావాలని, హిట్ కావాలని కోరుకుంటూ, two point O Chittireddy cinema బాగా నడవాలని కోరుకుంటూ, జరగదను జరగదు నడవాలని కోరుకుంటూ, కుటుంబ సభ్యులు భారతిరెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు, విజయమ్మ గారిని కొంచెం జాగ్రత్తగా ఉండమని, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం ఈసారి ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారంట. ఆయన మిమ్మల్ని ఏం చేయకుండా చూసుకోండి టూ పాయింట్ ఓలో. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇంకా రేపటి నుంచి టూ పాయింట్ ఓ మానియా జరగబోతోంది. చిట్టిరెడ్డి గారి డైరెక్షన్లో, ఆయన దర్శకత్వంలో, ఆయన హీరోగా నటిస్తున్న సినిమా విజయం కావాలని ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే ఎలాగో రోబో టూ పాయింట్ ఓ ఏమైంది మనకు తెలుసు, ఇది కూడా అలానే ఉండబోతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఎవ్వడు ఇంకొక పదేళ్ళు ఎవ్వడు ఏమి చేయలేడు. మాకు ప్రజల అండదండ పూర్తిగా ఉంది, ప్రజల ఆశీస్సులు పూర్తిగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోతుంది. ఇట్లాంటి చిట్టిరెడ్లు పొట్టిరెడ్లు ఎన్ని వచ్చినా కూడా ఈ డైలాగులు భయపడే ప్రసక్తి లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. నిన్న చిట్టిరెడ్డి మాట్లాడుతూ టూ పాయింట్ ఓ తర్వాత ముప్పై ఏళ్ళు ఉంటామన్నారు. ఖచ్చితంగా ఉంటారు ముప్పై ఏళ్ళు జైల్లో. చివరగా చిట్టిరెడ్డి గారు నటిస్తున్న టూ పాయింట్ ఓ చిత్రంకి సినిమా టికెట్లు అవి కూడా మేమే ఏర్పాట్లు చేస్తాం. ఎవరికైనా అందుబాటులో కావాలంటే అడగండి, ఇస్తాము. ముందు ముందు సినిమా చూపిస్తాము, ముందు ముందు కూడా సినిమా చూపిస్తాము.
గతంలో గతంలో కూడా సీఎం అవుతానంటే.
ముప్పై ఏళ్ళు జైల్లో కూడా ఉంచుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన.